మేము మన భారీ వర్షానికి ఇండ్లు చాలా కూలిపోయినాయి. మాకు వచ్చినటువంటి అంచనా ముప్పై ఇండ్లు వచ్చినాయి.
తీసినావా ఫోటో?
ముప్పై ఇండ్లు ముప్పై ఇండ్లు కూడా మేము సర్వే చేసిన దాంట్లో వచ్చింది. మీరు కూడా కావాలంటే సర్వే చేయొచ్చు. వాళ్ళందరూ కూడా నిరుపేదలు ఉన్నారు. ఆ నిరుపేద కుటుంబాలకి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నష్టపరిహారం ఇస్తూ ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేయాలని చెప్పి మా పార్టీ తరఫున ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కానీ ఈ పరిహారం మాత్రం అతి త్వరగా ఇస్తే దాంతోపాటు పప్పులు, బియ్యం, నూనె, ఈ నిత్యావసర సరుకులు కూడా ఇవ్వాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నం చింతకుంట గ్రామంలో చాలా నష్టం జరిగింది కాబట్టి దయచేసి ఆ కృషి, ఆ పని మీరు చేయాలని మీ ద్వారా, తహసీల్దార్ ద్వారా, మేము కలెక్టర్ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాము. ఇండ్లు ధ్వంసమైనటువంటి ఇండ్లు ధ్వంసమైన నిరుపేదలకు ప్రభుత్వం ఆదుకోవాలని, నష్టపరిహారం చెల్లించాలని నిజామాబాద్ జిల్లా ముస్రా మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ వర్షాలకు నిరుపేదలు చాలా నష్టపోయారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని, నష్టపరిహారం చెల్లించాలని మేము తెలంగాణ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేకపోతే నష్టపోయినటువంటి రైతులతో, ఇల్లు ధ్వంసం ధ్వంసమైనటువంటి నిరుపేదలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని తెలంగాణ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం.